జ్ఞాని గురించి ఒక భక్తుడు అడిగిన ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు. భక్తుడు: జ్ఞాని విషయంలో కూడా ఈ కర్మబాధలు ఉన్నట్లు మేము చూస్తున్నాము. భగవాన్: అయితే మీ దృష్టికి ఉంటుందేమో ప్రారబ్ధ కర్మ. కానీ అవన్నీ జ్ఞానికి చెప్పడం వలన ఏమిటి లాభం? ఇవన్నీ శరీరధారులకే కానీ అశరీరధారులకు కాదు. అది అతని శరీరానికే కానీ అతనికి కాదు. పాము విడిచిన కుబుసంలాగా అవి గాలిలో ఎగిరిపోవచ్చు. కానీ సర్పం స్వేచ్ఛగా సుఖంగా అంటకుండా ఉంటుంది. భక్తుడు: సాక్షాత్కారం పొందిన వాని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది? భగవాన్: తాను సాక్షాత్కారం పొందానని అతనికి తెలుసునా? తాను జ్ఞానినని, దేవుడనని, ఆత్మ అయినానని ఎరుగునా? తాను బంధం నుండి విమోచన పొందానని తెలుసునా? దృశ్యం, ద్రష్ట, దర్శనం ఈ క్రియల్ని గుర్తిస్తాడా? తాను ఆ సద్వస్తువేనని, తక్కినవన్నీ మిథ్యేనని అతను ఎరుక కలిగి ఉంటాడా? అన్నీ విడిచిపెట్టి ఆత్మావగాహనలో నిలకడ కలిగి ఉండాలి. నిలకడ కలిగి ఉండడానికి ఈ భావాలన్నీ అక్కరలేదు. సాక్షాత్కారం కలగనంతవరకే ఈ భావాలన్నీ. ఒక మానవుడు నేను మానవుడను, స్వతంత్రుడను, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకుని తిరుగుతాడా? సాక్షాత్కారం అంటే పూర్ణ చైతన్యం. అందు ఆలోచనా చిక్కులేమీ ఉండవు. భక్తుడు: నేను చాలా దూరానికి నా దేశానికి వెళ్ళిపోతున్నాను. మరల ఎప్పుడు వస్తానో నాకు తెలియదు. ఆశ్రమవాసులు, భక్తులు అనుక్షణం మీ సాంగత్య లాభం పొందుతూ ఆనందంగా ఉంటారు. నన్ను వారిలో ఒకనిగా స్వీకరించండి. భగవాన్: ఒక ప్రత్యేక వ్యక్తిని రక్షించాలని అనుకున్నవాడు జ్ఞాని కాదు. ఇక్కడ ఉంటున్న భక్తులకు విశేష కృప చూపబడుతుందనుకుంటారు. అటువంటి ప్రత్యేకత ఉంటే అతడెట్లా జ్ఞాని అవుతాడు? కప్ప తామరకాండం కిందనే నివసిస్తుంది ఏళ్ల తరబడి. కానీ పద్మంలోని మకరందాన్ని ఎక్కడి నుంచో వచ్చినట్టి తేనెటీగ గ్రోలుతుంది. భక్తుడు: ఒక జీవన్ముక్తురాలు దేహం వదిలిన తర్వాత ఆ దేహాన్ని దహనం చేయాలా, పాతిపెట్టాలా? భగవాన్: మోక్షం లేక ఆత్మజ్ఞానంలో స్త్రీ పురుష తారతమ్యం లేదు. జీవన్ముక్తి కలిగిన స్త్రీ దేహం దేవాలయం కనుక దహనం చేయనవసరం లేదు.